sv news కి స్వాగతం. సంకల్పం, లక్ష్య సాధన ద్వారానే విజయాలు సాధించవచ్చని All India LIAFI Secretary General X I R D A member S B Srinivasachari ఉదయభాన్లు అన్నారు. దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ ఏజెంట్లకు వ్యాపారంపై సోమవారం స్థానిక పీపీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మోటివేషన్ సమావేశానికి Devarakonda L I C branch senior manager Sapavath Ramu Chauhan అధ్యక్షతన జరిగిన ఎల్ఐసి ఏజెంట్ల వ్యాపార మోటివేషన్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాసాచారి ఉదయభాన్లు మాట్లాడారు. సమర్థత, నాయకత్వ లక్షణాలు విజ్ఞానంతోనైతే విజయాలు మనకు బానిస అవుతాయని తెలిపారు. ఎల్ఐసి ఏజెంట్లకు ఉన్న విజ్ఞానాన్ని వ్యాపార రంగంపై దృష్టి సారించాలని, అసమానమైన ఫలితాల్ని చవిచూడవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరూ తనకు తానుగా తక్కువ అంచనా వేసుకోవద్దని, ప్రతిరోజు అంచనాలకు మించి విజయ బావుట ఎగరవేయాలని కోసం శ్రమించాలని అన్నారు. ఐక్యంగా ముందుకు వెళ్లాలని, ప్రతి ఏజెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కలిసి వ్యాపార అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్ను ఆల్ ఇండియాలో మొదటి స్థానంలో నిలిపేందుకు అందరూ కృషి చేయాలని తెలిపారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పద్నాలుగు లక్షల ఏజెంట్లు, తొంభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, ఎల్ఐసి ప్రైవేట్ కంపెనీలకు ధీటుగా ఎక్కడ అవినీతి లేని కార్పొరేషన్ గా పేరు ప్రఖ్యాతలు సంపాదించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో mall branch manager Sivakrishna, I B N Muni Naik, డీవోలు లిమ్యా నాయక్, శంకర్ నాయక్, ధనుంజయుడు, శ్రీనివాస్, భరత్ రెడ్డి, వెంకటేష్, సందీప్, క్రియా లీడర్స్, అనుకోటి ఎల్లయ్య, క్రియా లీడర్స్, ఏజెంట్లు నాయకులు గాజుల రాజేష్, బూడిగ వెంకటయ్య, పాల్వాయి రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్లియర్ ఏజెంట్ మిస్టర్ రాజు ఒకే ఒక పర్సన్ ఒకే ఒక రోజు మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి రాత్రి లెవెన్ థర్టీ వరకు నూట ఐదు పాలు చేసిన ఆల్ ఇండియాలో నంబర్ వన్ సాధించిన మీరే మీ ఎస్బీఎం గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక యాంగిల్లో కాదు మనం ఉన్నది, సమయం వచ్చినప్పుడు ఒకటి మేము రిలీజ్ చేస్తుంటాం, అన్నీ ఒకేసారి రిలీజ్ చేస్తే మజా ఉండదు. కాబట్టి మీ బ్రదర్గా, మీ ఎస్బిఎంగా ఆనంద యాప్లో కూడా ఆల్ ఇండియాలో నెంబర్ వన్. గట్టిగా చప్పట్లు కొట్టాలి బాస్, గట్టిగా కొట్టాలి అందరూ. సార్ ఇంత పెద్ద సార్ని పెట్టుకొని చప్పట్లు కొట్టకపోతే ఏంటిది? ఇది ఇది అయితే ఇది మన బ్యాక్గ్రౌండ్. సో ఇప్పుడు దయచేసి మన చీఫ్ గెస్ట్ గారి గురించి అందరూ తహతహలాడుతున్నారు. ఒక చిన్న రెండు నిమిషాలు ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ గారు కూడా, ఎందుకంటే వాళ్ళ మీటింగ్ అఫీషియల్ మీటింగ్ కూడా వాళ్ళని కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది కాబట్టి శంకర్ను కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఈ సభాముఖంగా వారిని నేను కోరుతున్నాను.
ఒక బాక్సింగ్ అంటే మనము చాలా తక్కువ ఇది చేస్తాం, కానీ బాక్సింగ్ లో ఒక ఆయన సన్నీ లిస్టన్ అని ఒక క్యాండిడేట్ ఉండేవాడు. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గోల్ సెట్టింగ్ కోసం చెప్తున్నాను. ఆయన ఏంటంటే నెంబర్ వన్, ఎప్పుడు నెంబర్ వన్ ఆయన. ఈ ఆయనను ఎవ్వరూ ఓడించలేరు అన్నట్టు ఉండేది అన్నట్టు. అయితే ఒక స్మాల్ అంటే మామూలు క్యాండిడేట్ ఏ విధంగా డెవలప్ అవుతారు అనేది నేను చెప్తున్నాను. యాక్చువల్ ఏంటంటే ఒక బాలుడు ఒక టెన్ ఇయర్స్ ఏజ్లో అతను ఏంటంటే ఒక సైకిల్ మీద ఆ తిరుగుతూ ఉంటే ఆ సైకిల్ అనేది దొంగలించబడుతుంది, దొంగలు ఎత్తుకపోతారు.
ఆయనకి ఏంటంటే ఆ సైకిల్ దొంగతనం అయిన తర్వాత ఆయన ఒక టూ ఇయర్స్ వరకు మామూలుగా ఒక పిచ్చోడు లెక్క అయిపోతాడు అన్నట్టు యుఎస్ఏలో. ఒక పోలీస్ వచ్చి ఏమైంది బాబు నీకంటే ఏమీ చెప్పాడు ఆయన. లాస్ట్కి ఏంటంటే వాళ్ళ రిలేషన్ తోటి ఆయన ఏంటంటే ఒక ఆ బాక్సింగ్ వీరుడు లెక్క తయారు చేస్తాడు ఈ మామూలు క్యాండిడేట్ని. అయితే బాక్సింగ్ క్లాసెస్కి తీసుకెళ్తాడు అన్నట్టు, అంటే మన కోర్ట్ గ్రౌండ్కి తీసుకెళ్తాడు. అయితే ఇతనికి ఏంటంటే ట్వంటీ టూ ఇయర్స్లోనే వరల్డ్ నెంబర్ వన్ కావాలని గోల్ సెట్టింగ్ చేసుకుంటాడు ఈయన. Development officers, leaders and today's chief guest అందరికీ పేరు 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 పేరున స్వాగతం, సుస్వాగతం. యాక్చువల్గా మనం ఏంటంటే మీటింగ్, మోటివేషనల్ మీటింగ్ అంటే అందరూ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో పెట్టుకుంటాం. కానీ ఈసారి మనం ఆగస్టులోనే పెట్టుకుంటున్నాం అంటే దాని అర్థం అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే మనం ఏ లెవెల్లో బ్యాటింగ్ చేయబోతున్నాం, ప్లస్ మన ఉద్దేశం ఈ సంవత్సరం ఆల్ ఇండియాలోనే ఒక టాప్ బ్రాంచ్లో ఒకటిగా పేరు తెచ్చుకోవాలని సంకల్పంతో మనం ఈ యొక్క మోటివేషనల్ ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేసి మన బ్రాంచ్ ప్రగతి పథంని మనం ఇక్కడ నుంచి మార్చి వరకు ఏకధాటిగా మన యొక్క గోల్ అచీవ్ చేయడానికి ఉపయోగించుకుందాం.
మనం ఇప్పుడు చాలా మంచి ఉత్సాహ వాతావరణంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంతవరకు మన దేవరకొండ బ్రాంచ్లో కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేయడానికి మన రాము చౌహాన్ సార్ గారు సంకల్పిస్తున్నారు. దానికి మనం అందరం సహకరించి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎస్డిఎం గారు వచ్చినప్పుడు మా మీటింగ్లో ఎస్పీ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, సార్ నాకు డివిజన్ టార్గెట్ కాదు, జోన్ టార్గెట్ కాదు, నాది ఆల్ ఇండియా టార్గెట్. నేను ఆల్ ఇండియాలో నెంబర్ ఉండాలనేది నా కాన్సెప్ట్ అని తను ఎస్డిఎం గారి మీద డైరెక్ట్గా ఆల్ ఇండియా టార్గెట్ని ఇవ్వగలిగారు. జనరల్గా మేము ఇంతవరకు చూసిన టార్గెట్ ప్రకారం ఎట్లా ఉంటుందంటే, ఎస్డిఎం గారు వచ్చి బ్రాంచ్ మీద టార్గెట్ ఇస్తుంటారు. కానీ సారు ఎస్డిఎం గారి మీద ఛాలెంజ్ ఇచ్చారు, నేను ఆల్ ఇండియాలో నెంబర్ వన్ నా టార్గెట్, నా జోన్ కూడా కాదని చెప్పారు ఆయన ముందు. ఆ గట్స్ ఉండడం అనేది చాలా గర్వదగ్గ విషయం. తను పనిచేసిన ఇంతవరకు ఏ బ్రాంచ్లో చూసినప్పటికీ కూడా తను అదే విధంగా ఆల్ ఇండియా నెంబర్ ఉంచడానికి ప్రయత్నం చేశారు ఆయన. కాబట్టి ఆయన ఆ కాన్ఫిడెన్స్ లెవెల్తో మాట్లాడారు. సో అలాంటి బ్రాంచ్ మేనేజర్ మన తెలంగాణ మరియు మన నల్గొండ జిల్లా, మన దేవరకొండ వాస్తవ్యులు ఉండడం మన గర్వకారణం. తను.
ఎవరికి ఇవ్వచ్చు, ఎవరికి అమ్మొచ్చు ప్లాన్, ఎందుకు అమ్మొచ్చు?
చెప్పండి, ఎవరికి అమ్మొచ్చు? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మొచ్చు. కానీ కండిషన్స్ ఏంటంటే మినిమం ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి, మినిమం ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండాలి. డిగ్రీ ఉంటే ఇంకా మినిమం సమ్ అష్యూర్డ్ ఎంత అండి? Fifty lakhs. Maximum maximum five crores అయితే ఉంది, అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు. అయితే ఈ ప్లాన్లో ప్రీమియం పేయింగ్ టర్మ్, దీంట్లో ఆప్షన్స్ ఏమున్నాయంటే రెగ్యులర్. రెగ్యులర్ అంటే ఏంటిది అంటే సంవత్సరం పొడవునా ఇయర్, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ, ఆ విధంగా ఒక పాలసీ మనం పదిహేను సంవత్సరాలు పెట్టుకుంటే పదిహేను సంవత్సరాలు పేమెంట్ చేసుకుంటా పోతాం, రెగ్యులర్ ప్రీమియం. ఇంకోటి లిమిటెడ్ పేమెంట్. లిమిటెడ్ పేమెంట్ అంటే తెలుసా అండి? పేమెంట్ మాత్రం పది సంవత్సరాలు చేసుకోవచ్చు, పదిహేను సంవత్సరాలు చేసుకోవచ్చు. Premium paying term forty years వరకు ఉంది. టెన్ నుంచి పది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు రెగ్యులర్ ప్రీమియం పే చేసుకోవచ్చు ఈ పాలసీలో. లిమిటెడ్ పేమెంట్ అంటే అంటే టెన్ ఇయర్స్ టర్మ్ ఉంది, అంటే ఫార్టీ ఇయర్స్ పాలసీ టర్మ్ ఉంటే premium paying term ten years పెట్టుకోవచ్చు, పదిహేను సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా? అర్థమైంది కదా? పాలసీ టర్మ్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది, కానీ.